వచ్చే ఏడాది జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలపై అధికార Congress పార్టీ ఫోకస్ పెట్టింది. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక పైన కసరత్తు మొదలుపెట్టింది. ఈ మేరకు గురువారం గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ అధ్యక్షతన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికపై కీలక సమావేశం జరిగింది. ఈ మీటింగ్కు ఏఐసీసీ ఇన్ఛార్జ్ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కొండా సురేఖ, నాలుగు జిల్లాల ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, ఎమ్మెల్సీలు తదితరులు హాజరయ్యారు. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం పదవీకాలం రాబోయే మార్చిలో ముగియబోతున్నది. ప్రతిపక్షంలో ఉండగా జయకేతనం ఎగురవేసిన ఈ స్థానాన్ని అధికార పక్షం హోదాలో ఎలాగైనా తమ ఖాతాలో వేసుకునేందుకు Congress వ్యూహాలు రచిస్తోంది. ఇందులో భాగంగా అనుసరించాల్సిన వ్యూహాలపై తాజా భేటీలో నేతలు చర్చించారు. జిల్లాకు ఓ ఇన్ఛార్జిని నియమించాలని నిర్ణయించినట్లు సమాచారం. అలాగే ఓటర్ల నమోదు గడువు తేదీని వచ్చే నెల తొమ్మిది వరకు పొడిగించిన నేపథ్యంలో తమ అనుచరులతో క్షేత్రస్థాయిలో పర్యవేక్షించాలని ఎమ్మెల్యేలకు పీసీసీ సూచించింది. ఈ భేటీ అనంతరం గాంధీ భవన్లో మంత్రులు కొండా సురేఖ, సీతక్క, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ మీడియాతో మాట్లాడుతూ ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీవన్ రెడ్డిని నిలబెట్టాలని ఈ సమావేశంలో తీర్మానం చేశామని చెప్పారు. అయితే అభ్యర్థి ఎంపిక విషయంలో పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. వీలైనంత ఎక్కువ మంది గ్రాడ్యుయేట్ ఓటర్లుగా ఎన్రోల్ చేయించాలని నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. పట్టభద్రుల అభ్యర్థి ఎంపిక వ్యూహాలను సమావేశంలో చర్చించినట్లు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చెప్పారు. నలభై రెండు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ముఖ్య నాయకులతో ఈ సమావేశం జరిగిందని తెలిపారు. మళ్లీ గ్రాడ్యుయేట్ స్థానాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలనే విషయంపై కసరత్తు చేశామని, పార్టీ నన్ను కూడా సంప్రదించిందని వెల్లడించారు. త్వరలో అభ్యర్థిపై నిర్ణయం ఉంటుందని చెప్పారు. పది నెలల్లోనే యాభై మూడు వేల ఉద్యోగాలు Congress ప్రభుత్వం ఇచ్చి నిరుద్యోగులకు అండగా నిలిచిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు.